పట్ల ఈ సమయంలో మనం కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథం తెరిచి ఆ, మొదటి దినవృత్తాంతాల గ్రంథాలు, మొదటి దినవృత్తాంతాల గ్రంథము. Thank you Holy Spirit. నాలుగో అధ్యాయము ఎవరైనా చదవగలరు స్పష్టంగా చదవండి. నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. రెండే వచనాలు, తొమ్మిది పది వచనాలు చదువుదాం.
యబ్బేజు
రైట్. యబ్బేజు
తన సహోదరుల కంటే
తన సహోదరుల కంటే
ఘనము పొందినవాడై ఉండెను.
ఘనము పొందిన వాడే ఉండెను.
వేదన పడి
వేదన పడి ఇతనిని, ఈ యబ్బేజును వేదన పడి కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
చూడండి, పుట్నోట్లో ఒకటి ఏముంది? వేదన అని ఉంది, వేదన అని ఉంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, యబ్బేజును గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడికి వచ్చిన మనందరితో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినాలి. చాలా విలువైన శ్రేష్టమైన మాటలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందిస్తా ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, యబ్బేజు అను ఒకడున్నాడు. వాని తల్లి వానిని వేదన పడి కన్నదట. అతనికి అన్నలు ఉన్నారు, సహోదరులు ఉన్నారు. కానీ అతని పట్ల ఎప్పుడు విషపు చూపు కలిగినటువంటి వారే అతని అన్నలు. వింటున్నారా? అతని అన్నలు తనని ఓర్వే ఓర్చేవారు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, చులకనగా చూడడం, ఎన్నిక చేయకపోవడము, ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో రీతులుగా తక్కువ చేస్తూ ఉండేటువంటి వారు. అతడు పుట్టినటువంటి విషయాన్ని బట్టి కూడా వింటున్నారా, ఆ పుట్టే సమయంలో తల్లి ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ఎన్నో క్లిష్టమైన పరిస్థితులలో వాడు పుట్టాడు యబ్బేజు అని వాడు. వింటున్నారా? చాలా క్లిష్ట పరిస్థితులలో, బహుశా ఆ సమయంలో మాకు అనారోగ్యము, ఆరోగ్యం బాగోలేని సిచ్యువేషను, చేతిలో డబ్బు లేని పరిస్థితులు. ప్రియ దేని పిల్లలు, యబ్బేజు పుట్టే టైంలో కూడా ఆమె తట్టుకోలేనంత వేదనను అనుభవించి ఉండవచ్చు. అందుకోసమే ఆ పుట్టేటువంటి బాబుకు ఏమని పెట్టింది? వేదన అని పెట్టింది. వింటున్నారా? యబ్బేజు అను మాటకు వేదన. అయితే అలాగ పుట్టినటువంటి వానిని తన తల్లి కూడా వీడు నన్ను ఎంతో బాధ పెడుతూ పుట్టాడు అనే విధానము, అన్నల నుంచి వెళ్ళి వ్యతిరేకతలు, ఎన్నో పరిస్థితులు ఎదుర్కొన్న ఈ యబ్బేజు అనువాడు ఒక్క మాట వినండి, ఒక ప్రార్థన చేస్తా ఉన్నాడట ఆయన. చూడండి, ఆ తర్వాత వచ్చిన కూడా చదివితే కంటిన్యూగా, యబ్బేజు
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి,
ఇజ్రాయేలీల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను ఖచ్చితంగా నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి.
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి, నా సరిహద్దును విశాలపరిచి
ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా, నువ్వు నన్ను ఖచ్చితంగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి కీడులో నుంచి నన్ను తప్పించుము అని ప్రార్థన చేయగా దేవుడు ఆ యబ్బేజు చేసిన ప్రార్థన మనవిని ఆ ఆ చేసినటువంటి మనవిని ఆలకించి దాన్ని నెరవేర్చాడు.
విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
అంటే ప్రియ దేవుని బిడ్డలారా, యబ్బేజు సరిహద్దులను దేవుడు విశాలపరిచాడు. యబ్బేజుకున్న శోధనలన్నీ తొలగించాడు, వేదనలన్నిటి నుంచి విడిపించాడు యబ్బేజును. యబ్బేజు చేసిన ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరం దయచేశాడండి. హల్లెలూయా. మీరు నమ్మండి, మనం ఎప్పుడు ప్రార్థన చేస్తామంటే చాలా కష్టమైన పరిస్థితులలోనే ప్రార్థన చేయగలుగుతాం. ఎక్కువ ప్రార్థన చేసేది ఎప్పుడు అంటే బాగా కష్టాలు వచ్చినప్పుడు, వేదనలు అనిపించినప్పుడు వెళ్తాం, అప్పుడు మోకరిస్తాం. ఇక నా పరిస్థితులు ఏం బాగలేవు దేవా, నువ్వే సహాయం చేయని. కొంతమంది అయితే మంచి ఆత్మీయులైతే కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు. ఈ సగం సగం భక్తి చేసేటోళ్ళు నేను ఇంత భక్తి చేస్తాను కష్టాలు వస్తానే అని ఉన్న భక్తి నుంచి కూడా పక్క వదిలిపెట్టేవాళ్ళు ఉంటారు. అట్లాంటి తెలివి కళ్ళు కూడా ఉంటారు. కానీ సరైన వ్యక్తి ఒకవేళ వేదనలను, కష్టాలను, ఇబ్బందులను, అవమానాలను చూస్తే ఆ వ్యక్తి ప్రార్థనకు పూనుకుంటాడండి. ఆ వ్యక్తి ఇశ్రాయేలు దేవునికి మొర్ర పెడతాడు. హల్లెలూయా. ఈ యబ్బేజు అలాగా మొర్ర పెడుతున్నాడు. తన తన అన్నల నుంచి, తన సహోదరుల నుంచి వచ్చే సమస్యలను బట్టి, తన తల్లి వేదనతో కన్న విషయాలను బట్టి అతడు ప్రార్థన చేస్తూ వచ్చాడు. అయితే ఈ రెండు వచనాలు మాత్రమే అతని గురించి ఉన్నది, కానీ చాలా బలమైనటువంటిది, విలువైనటువంటిది. ఏంటి అనంటే అతడు చేసిన ప్రార్థన సాధారణమైన ప్రార్థన కాదు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన జీవితం చాలా మందిలో తగ్గిపోతా ఉంది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో అంటున్నాడు, నీ ప్రార్థన జీవితం మరలా కట్టుకో. నీ ప్రార్థన ద్వారా యబ్బేజులాగా గొప్ప కార్యాలు జీవితంలో చూడగలుగుతావు. చూడండి, యబ్బేజు ఏవేవైతే ప్రార్థన చేశాడో అవి దేవుడు ఆయనకు దయచేశాడు. వింటున్నారా? యబ్బేజు ఏమని ప్రార్థన చేశాడో ప్రార్థన చేసిన మనవులన్నిటిని అంగీకరించాడు. వాటిని యబ్బేజుకు దేవుడు సహాయం చేశాడండి. సాధారణమైన విషయం కాదు. అయితే ఇక్కడ ఒక బలమైన మాట ఏంటంటే, దీని మూల భాష హెబ్రీ భాషలో వాస్తవానికి ఈయన ఒక్కసారి ప్రార్థన చేస్తేనే ఆ నెరవేర్చబడినట్టుగా ఉంది ఇక్కడ తెలుగు బైబిల్లో. కానీ ఒక్కసారి చేసిన ప్రార్థన కాదు అది. ఇతడు కంటిన్యూగా ఎప్పుడు మోకరించిన ఇదే ప్రార్థన, అంటే పట్టు విడవకుండా ప్రార్థన చేసేటువంటి వ్యక్తి యబ్బేజు. వింటున్నారా? అతడు ఒక్కసారి చేసిన ప్రార్థన కాదు అది.
నా దేవుని మాటలు ఆలకించండి. మనం ఏం చేస్తామంటే ఒక్కసారి ప్రార్థన చేసినాం ఇంకా మర్చిపోతాం. వింటున్నారా? ఏదైనా మనకు లబ్ధి జరగాలంటే ఒక్కసారి ప్రయత్నం చేసి విడిచిపెడతామా, లేకపోతే అది ఆ మన చేతికి వచ్చేంత వరకు ప్రయాసపడుతూ కష్టపడుతూ దాని గురించి తిరుగుతామా? ఏదైనా మనకు కావాలన్నప్పుడు దాని విషయంలో తిరుగుతాము, అది మన చేతికి వచ్చే వరకు విడిచిపెట్టాము. కానీ దేవుని దగ్గర ప్రార్థన చేసే విషయానికి మనం వచ్చేసరికి మన హృదయంలో నుంచి ప్రార్థన చేయమండి. ఒక్కసారి ప్రార్థన చేసామా, ఇక దేవుడు అయితే చేసి లేకపోతే లేదు, ప్రార్థన చేసినామా చేసినాం, మనం మనమైతే ప్రార్థన చేసినాం, ఇక దేవుడే చూసుకోవాలి అంతే అన్ని విధానములో ఉంటాం మనం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, యబ్బేజు పలుమార్లు ప్రార్థన చేశాడని ప్రియ దేవుని బిడ్డలారా మూల భాషలో ఉంది. అయితే ఈరోజు ఇంకొక మాటను నేను జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినండి. లూకా సువార్త, లూకా సువార్త పదకొండవ అధ్యాయము, లూకా సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
ఆయన ఒకచోట
ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక చోట ఆ
ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తరువాత
ఆయన ప్రార్థన చేసుకొని ముగించిన తర్వాత ఆయన ఒక చోట ప్రార్థన చేసుకున్నాడట. అక్కడ పక్కన శిష్యులు ఉన్నారు, అబ్బాయి ఎంత మంచిగా చేస్తాను నేను ప్రార్థన యేసు ప్రభుల వారు అని వాళ్ళు చూసి ప్రియ దేని బిడ్డలారా యేసు ప్రభుల వారిని అడుగుతున్నారు.
ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని
ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా ఆ ఆ మాకును ప్రార్థన చేయడం నేర్పమని యేసు ప్రభుల వారిని అడుగుతున్నారు.
ఆయనను అడిగెను.
ప్రభువా, మాకు సరిగ్గా ప్రార్థన రాదు, యోహాను తన శిష్యులకు మంచిగా ప్రార్థన ఎట్లా చేయాలని నేర్పించిండు, సో మీరు కూడా యేసయ్య మాకు ప్రార్థన చేయడం నేర్పించండి అని యేసు ప్రభుల వారిని అడుగుతున్నారు శిష్యులు. అందుకు యేసు ప్రభుల వారు ఆ
అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయునప్పుడు తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక.
ఓకే తండ్రి, సో ఇది పరలోక ప్రార్థన. అయితే ఐదో వచనం చదువుదాం మనం. ఆ పరలోక ప్రార్థన చెప్పిన తర్వాత
మరియు మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా
ఓకే, మీలో చూడండి ప్రార్థన గురించి చెప్తున్నాడు. మీలో ఉదాహరణగా చెప్తున్నాడు యేసు ప్రభుల వారు. మీలో
ఎవనికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రమాణము చేయి ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు.
ఎవనికైనా ఒక స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, అతడు అర్ధరాత్రి వేళ ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చాడు. ఓకే, అతనికి ఆ, ఏమీ లేదని ఉమ్, ఉమ్, లోపలే ఉండి ఆ, ఓకే ఉమ్,
అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా?
ఉమ్, చెప్పున అతడు చూడండి ఇక్కడ నుంచి, అతడు తన స్నేహితుడైనందున లేచి ఇవ్వకపోయినను అతడు ఏంటట, అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను.
ఇత అ- అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను.
చాలు, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఉపమానం చెప్పాడు యేసు ప్రభుల వారు, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏమనంటే, ఒకడు వానికి ఒక స్నేహితుడు ఉండి వాడు ప్రయాణం చేస్తూ సడన్ గా అర్ధరాత్రి వెళ్ళి ఇంటికి వచ్చేసాడు. అతని స్నేహితుడు ఇంటికి వచ్చేసరికి స్నేహితుడు పెట్టడానికి ఏమీ లేవు నా దగ్గర అని వీడేం చేస్తాడట, నాకు దగ్గర మంచి స్నేహితుడు, బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, వాడిని నేను అడిగితే నన్ను నాకు కాదనలేడు అని చెప్పి వెళ్ళి డోర్ కొట్టాడు అనుకోండి. ఆ వ్యక్తి లోపలుండి చేతి మీద నా పిల్లలు పడుకొని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్పినా, అరే ఏం కాదు, ఒక్కసారి లేరు అబ్బాయి, ఒక్కసారి. బాగా క్లోజ్ ఫ్రెండ్ అయితే రిక్వెస్ట్ చేసే విధానం వేరు ఉంటుంది, రిక్వెస్ట్ చేసే విధానం వేరు ఉంటుంది. ఏ ఎక్కడ పోతారు అయ్యారు అని మాగా చేస్తా కానీ అది కాదు. ఏదో మొత్తం మీద అయితే తన స్నేహితుడి దగ్గర ఉన్న చనువు వేరు. సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతాడట తన స్నేహితుణ్ణి. దానిని బట్టి సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతున్నాడు కనుక ఖచ్చితంగా అడిగింది తన స్నేహితునికి లేచి ఇచ్చును కదా. దేవుడి రోజు ఈ చిన్న ఉపమానం ద్వారా మనకేం జ్ఞాపకం చేస్తున్నాడంటే, యబ్బేజులాగా ప్రార్థన చేసి మేలు పొందాలంటే, దీవెన పొందాలంటే, కీడు తప్పించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే, సరిహద్దులు విశాలపరచబడాలి అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీకు ప్రియమైన వాడిగా, స్నేహితుడిగా ఉన్నాడు. నీవు దేవుని దగ్గర మాటి మాటికి అడగడానికి సిగ్గుపడద్దు. సిగ్గు మాలిన వాడిగా నీవు ఏం చేయాలంటే, ప్రియ దేవుని ప్రభు అంటున్నాడు, మాటి మాటికి అడుగుట వలన లేచి అతనికి ఇచ్చును కదా, నేను కూడా అలాగా ఇస్తాను అంటున్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థన మీది మీది భక్తితో చేసే ప్రార్థన ఉంటది, పెదవులతో చేసే ప్రార్థన ఉంటా ఉంది చాలా మంది జీవితాలలో. కానీ పట్టుదల కలిగిన ప్రార్థన కొండలను సైతము పెకలించగలుగుతుంది. హల్లెలూయా. పట్టుదల కలిగిన ప్రార్థన అది ఆవగించంత ప్రార్థన, విశ్వాసమైన సరే. ప్రియ దేవుని బిడ్డలారా, వేర్లతో సహా చెట్లను పెరిగి సముద్రంలో పడవేయమంటే అలాగ పడుతుంది అది. హల్లెలూయా. మన ప్రార్థనకు అంత బలము, శక్తి ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఆ శక్తి ప్రార్థనను గ్రహించక చాలా నష్టపోతా ఉన్నాం. మన ప్రియమైన స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన దగ్గర ఏ కొదువ లేదు, ఆయన దగ్గర సమృద్ధిగా ఉన్నది. మనం అడిగితే ఇస్తాడు ఆయన. వింటున్నారా? యబ్బేజు దగ్గరే కాదు, అడుగుడు మీకు ఇవ్వబడును, వెదుకుడు దొరుకును, తట్టుడు తీయబడును. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఉంటది. అయితే ఈ ఇవి ఈ దీని దగ్గర కూడా హెబ్రీ భాషలో ఏమని ఉందంటే, ప్రియదేవుని మాటి మాటికి అడగాలనే ఉంది. వింటున్నారా? జాగ్రత్తగా వినండి ప్రియ దేవుని బిడ్డలారా. అతని స్నేహితుణ్ణి అతడు మాటి మాటికి డోరు కొట్టి అడుగుట వలన నేను లేచియలేను అని అనుకున్నా, ఇప్పుడు ఊకే అడుగుతా ఉన్నాడు, ఇచ్చేద్దాం అని ఇచ్చేస్తాడట. వింటున్నారా? మన ప్రార్థన జీవితం అలాగా ఉండాలని ఈరోజు దేవుడు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నువ్వు నిజంగా ఆశీర్వదించబడాలంటే, నిజంగా నీ జీవితము మార్పు చెందాలి అని అంటే, నీ పట్టుదల ఎలాగా ఉండాలంటే, నీ ప్రార్థన జీవితం ఎలాగ ఉండాలంటే, నీ జీవితం మారే వరకు పట్టు విడిచిపెట్టొద్దు. నీ జీవితము రూపాంతరం చెందే వరకు పట్టు విడిచిపెట్టొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా నీకు బదులు ఇచ్చేటి ఉంటే విడిచిపెడతావా నువ్వు? అది కొంచెం డబ్బు అయినా సరే అస్సలే విడిచిపెట్టవు కదా. ఎంబడి వాడేమన్నా నాకు వచ్చి రావాల్సింది అంతే. నిజంగా ఈరోజు నేను అంటున్నాను, దేవుని దగ్గర నీకు రావాల్సిన బోలెడన్ని దీవెనలు ఉన్నాయి, బోలెడన్ని కార్యాలు దేవుని దగ్గర ఉన్నాయి. నీవు పట్టుదలతో అడిగితే అవి నీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గ్రహించండి. ఇంకొక మాటను కూడా మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము నలభై ఒకటి నుంచి చూస్తే ఏలియా ప్రార్థన అక్కడ కనబడుతుంది. ఒకసారి చూద్దాం మనం.
పిమ్మట ఏలియా,
పిమ్మట ఏలియా,
విస్తారమైన వర్షము వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయుమని ఆహాబుతో చెప్పగా,
ఆ ఓకే నీవు పోయి ఆ అహాబు అనే రాజుతో ఏలియా ఏమంటున్నాడంటే, బాగా వర్షం వస్తుంది ఖచ్చితంగా నేను చెప్తున్నా, నువ్వు వెళ్ళి భోజనం చేయిపోయిగా అని చెప్తా ఉన్నాడు. వాస్తవానికి అప్పటికి మూడున్నర సంవత్సరాలు అవుతుంది, వర్షమే లేదు, మంచు లేదు, అసలు భయంకరమైన కరువు, చుట్టూ ఇబ్బందులు, ఎన్నో పరిస్థితులు, కఠినమైన పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే ఏలియా ఆహాబుతో వెళ్ళమని చెప్పాడు.
అహాబు భోజనము చేయబోయెను గాని ఏలియా కర్మేలు కర్మేలు పర్వతము మీదికి పోయి
అహాబు ఆ ఏలియా ఆ ఏలియా కర్మేలు పర్వతము మీదికి పోయి నేల మీద పడి ముఖము ముఖమును మోకాళ్ళ మధ్యలో ఉంచుకొని ఉంచుకొనేను.
పర్వతము మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను ఉంచుకొనెను. తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి
ఆ ఓకే నీవు ఇంకొంచెం పైకి ఆ కొండ మీదకి ఇంకా శిఖరం అంచు దాకా వెళ్ళి సముద్రం వైపు అవతలి వైపు చూడమంటున్నాడు.
సముద్రము వైపు చూడుమనగా చూడుమనగా వాడు దొరక ఎక్కి పారజూచి ఏమీయు కనబడలేదనగా
చూడమనగా వాడు ఆ పార చూశాడు కానీ ఏమి కనబడతలే, ఏం మేఘాలు ఏమి కనబడతలే, మబ్బులు ఏమి లేవు వర్షం రావడానికి.
అతడు ఇంకా ఏడు మారులు పోయి చూడమని చెప్పెను.
అతడు ఇంకా చూడండి, వాడు వచ్చి ఏం చెప్తున్నాడు అంటే, అయ్యా ఒక్క మేఘం కనబడతలేదు అని అంటే, ఏలి అంటున్నాడు, నువ్వు వెళ్ళి ఒక్కసారి కాదు, మళ్ళీ ఒక్కసారి వెళ్ళి చూసినా, మళ్ళీ వెళ్ళి చూసినా, మళ్ళీ వెళ్ళి చూసినా, ఇక్కడ ఇలాగే మోకళ్ళ మధ్యలో తల పెట్టుకొని నేను ప్రార్థన చేస్తాను, నువ్వు ఏడు మార్లు అలాగే వెళ్ళి చూసినా అన్నాడు. ఒక్కసారి కూడా కాదు. ఒక్కసారి కొండ ఎక్కడమే కష్టం వింటున్నారా? సరే, సగం దూరంలో ఏలియా ఉన్నాడు, సగం పర్వతం మీద, ఇంకా పైకి ఎక్కి చూడమన్నాడు కనుక ప్రియ దేని బిడ్డలారా, ఎన్నిసార్లు అంటే ఏడు మార్లు ఇంకా అలాగా చేయమన్నాడు. అయితే ఏలియా, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఆ అతని పరిచారకుడు, అతని శిష్యుడు ఎక్కి చూసినప్పుడు ఒక్క మేఘం కూడా కనబడతలేదు కదా. దేవుడు ఇస్తాడు వర్షం అని ఊరుకోవచ్చు కదా ఏలియా. ఆ వ్యక్తిని ఎందుకు ముమ్మారు వెళ్ళమన్నాడు? ఈయనెందుకు మోకాళ్ళ మధ్యలోనే తలబెట్టుకొని ప్రార్థన చేస్తా గడుపుతా ఉన్నాడు? ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ చూడండి, అతడు వెళ్ళి ముమ్మారు ఆ ఏడు మార్లు వెళ్ళి చూశాడు.
ఏడ ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చెయ్యి అంత
ఏడవ మారు అతడు చూసి, అదిగో ఎంత మనిషి చెయ్యంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నది.
చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను.
వింటున్నారా? హల్లెలూయా. నా దేవుని మాటలు ఇక జాగ్రత్తగా ఆలకించండి. ఏలియా ఆ మేఘము కనబడే వరకు ఆ చిన్న అరిచేంత మేఘము గొప్ప జడివానగా మారేంత వరకు ప్రార్థన ఆపలేదు. వింటున్నారా? ప్రార్థన ఆపలేదు. ఈరోజు ప్రభు నీకు ఇదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనని యాకోబు కూడా పెనుగులాడుతూ ఉన్నాడు యేసు ఆ దేవుని పాదాలు పట్టుకొని. ఏలియా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మేఘము కనబడే వరకు ఆ శిష్యుని ఏడు సార్లు పైకి వెక్కి చూడమని అంటున్నాడు. అతడు ప్రార్థనలో నుంచి లేవలేదు అప్పటి వరకు, ఆశీర్వదించే వరకు. నా దేవుని మాటలు ఆలకించండి. ఈరోజు నీ ప్రార్థన జీవితము ఎలాగా ఉంటుంది? పట్టుదల కలిగిన ప్రార్థనగా ఉంటుందా? లేదా ప్రియ దేవుని బిడ్డలారా పెదవులతో చేసే ప్రార్థనగా చేస్తున్నావా? నా దేవుని మాటలు ఆలకించండి. జాన్ బన్యన్ అనే ఒక దైవజనుడు, మంచి దైవజనుడు.
అతని గురించి మొన్న నేను చదివాను. నేను ఆ దైవజనుడట ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రాసినటువంటి ఒక మాట ఏంటంటే, అతడు చిన్నప్పటి నుంచే దేవుని విమర్శించేవాడు. వింటున్నారు? చిన్ననాటి నుంచెల్లే ఈ జాన్ బనియన్ అనే వ్యక్తి దేవుణ్ణి విమర్శించేవాడు. అయితే అతని తల్లి చాలా ప్రార్థన పరురాలు. దేవా, నా కొడుకును మార్చు, నా కొడుకును రక్షించు, నా కుమారుణ్ణి నీ సన్నిధికి నడిపించు అని భారముగా ప్రార్థన చేసిందట. ఈ బాబేమో ఎదుగుతూ పెరిగి పెద్దవాడయ్యాడు. ఇంకా విచ్చలవిడిగా ఆస్తులన్నిటిని కూడా అమ్ముకొని భయంకరంగా వ్యసనాలకు, త్రాగుడుకు, అనేక అలవాట్లకు అలవాటు అయిపోయి తన జీవితాన్ని పతనం చేసుకుంటున్నాడు. అయితే ఒకరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అతని జీవితంలో జరిగిన సంఘటన ఏంటంటే, తన తల్లి ఏదో ప్రయాణం వెళ్తూ ఉంటే దేవుడు అన్నాడట, లేదు, నువ్వు ఇంతకాలం నీ కుమారుని కోసం ప్రార్థన చేసావు, ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినావు, నువ్వు ప్రార్థనలు అసలే తగ్గొద్దు, ఇంకా ప్రార్థన చేయనగానే ఆమె ప్రయాణం పోయేదల్లా ఆగి మరి కుమారుని కోసం మోకరించి ప్రార్థన చేస్తుందట. అయితే ఆ టైంలో ఈమె కుమారుడు ఆ జాన్ బనియన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆర్మీలో ఆ ఆర్మీలో జాయిన్ అయ్యాడట. ప్రియ దేవుని బిడ్డలారా వినండి. అయితే ఒక యుద్ధానికి వెళ్ళే ఆ గుంపులో ఈయన ఉండవలసింది. మొత్తం అయితే ఈయన వెళ్ళకుండా ఈయన ప్లేస్లో ఇంకొక వ్యక్తిని నియమించి అక్కడికి పంపించారట. వింటున్నారా? అయితే ఈయన ప్లేస్లో ఎవరైతే వెళ్ళారో అక్కడ కాల్పుల ద్వారా ఆ వ్యక్తి చనిపోయాడు. ఈ వ్యక్తి లోపల ఒక భయం స్టార్ట్ అయింది, నిజంగా నేను వెళ్ళాల్సింది అక్కడికి, నేను చనిపోవాలి, నా ప్లేస్లో ఇంకా ఎవరో చనిపోయారు అంటే నన్ను దేవుడు బ్రతికించాడు, నన్ను బ్రతికించాడంటే ఏదో ప్రణాళిక నా పట్ల ఉంది, అసలు నేను చావాలి, నన్ను తప్పించి ఇంకెవరో చనిపోయారు, నా కోసం ఒక వ్యక్తి చనిపోయాడు, నేను చావలసిన స్థానంలో మరొకరు చనిపోయారు అని ప్రియ దేని బిడ్డలారా వేదనతో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడట. వింటున్నారా? ఇదిగో ఆ వ్యక్తి ఎలాగ నీ స్థానంలో వ్యక్తి చనిపోయాడో నేను నీ కొరకు అలాగ ప్రాణం పెట్టి చనిపోయాను అని దేవుడు మాట్లాడితే అప్పటికప్పుడు ప్రియ దేవుని తన జీవితాన్ని అంతటిని మార్చుకొని దేవుని కొరకు నిలబడ్డాడు. కొన్ని లక్షల మందిని ప్రభు వైపు త్రిప్పాడండి. హల్లెలూయా. అతని తల్లి ప్రార్థన, అతడు రాసినటువంటి కొటేషన్లలో నా తల్లి ప్రార్థన కన్నీటి ప్రభావంలో నేను కొట్టుకొని వచ్చి దేవుని సన్నిధిలో పడ్డానని రాశాడు ఆయన. హల్లెలూయా. వింటున్నారా? నా తల్లి కన్నీటి ప్రార్థనలో కొట్టుకొని వచ్చాను. ఈరోజు నీ కుటుంబ విషయంలో నీకు పట్టుదల ఉంటే ఆ పట్టుదల విడిచిపెట్టకుండా నిత్యము వారి కొరకు ప్రార్థన చేసేదానిగా వాడవుగా ఉండాలి.
కొంతకాలం ప్రార్థన చేసిన తర్వాత వీడు మారడు, ఈమె మారదు, ఇది మారదు అని ప్రియ దేని బిడ్డలారా నువ్వే డిక్లేర్ చేసేస్తా ఉన్నావు, నువ్వే డిక్లేర్ చేసేస్తా ఉన్నావు. నీ ప్రార్థన మీద నీకే విశ్వాసం లేదు, నీకే నమ్మకం లేదు. నేను చేసిన ప్రార్థన దేవుడు వింటాడు, నా భర్తను మారుస్తాడు లేదా నా పిల్లలు మారుస్తాడు అనే నమ్మకం నీలోనే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ నువ్వు నమ్ము ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రార్థనకు శక్తి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. నీ ప్రార్థనకు బలం ఉన్నది. నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబము కట్టబడుతుంది. హల్లెలూయా. నీ ప్రార్థన ద్వారా నీ పిల్లల జీవితాలు మార్చబడతాయి. హల్లెలూయా. నీ ప్రార్థన ద్వారా నీ భర్త జీవితం మార్చబడుతుంది. హల్లెలూయా. నీ ప్రార్థన ద్వారా నీ జీవితము, నీ కుటుంబం అంతా కూడా మార్చబడుతుంది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యబ్బేజు ప్రార్థన ప్రియ దేవుని బిడ్డలారా అతని స్థితిగతులు అన్నిటినీ మార్చేసింది. ఏలియా ప్రార్థన అరిచేత మేఘమును పుట్టించి గొప్ప జడివానగా మార్చింది. హల్లెలూయా. యాకోబును ఇశ్రాయేలుగా మార్చింది ప్రార్థన. ఒక ప్రియ దేవుని బిడ్డలారా, మోసగాడు అనేటువంటి ముద్ర తొలగించబడి ఆశీర్వదించబడిన వాడు అనే నామము కలిగిన ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు యాకోబు. దేనిని బట్టి అంటే దేవుని పాదాలను పట్టుకొని విడిచిపెట్టలేదు. ఈ రాత్రి నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప నేను విడిచిపెట్టనన్నాడు యాకోబు. ఈ రాత్రి నీవు కూడా దేవుని సన్నిధిలో అలాంటి పట్టుదల కలిగిన ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నువ్వు అలాగ ఉండనంత కాలం నీ జీవితంలో మార్పు రాదు. ప్రార్థననే పరిస్థితులను మార్చేది, ప్రార్థన జీవితాలను మార్చేది. ప్రియ దేవుని బిడ్డలారా, జాన్ వెస్లీ అనేట ఆయన ఇంకొక దైవజనుడు కూడా ప్రియదేవుని మెథడిస్టు సంఘాలను స్థాపించిన వ్యవస్థాపకుడు ఆయన జాన్ వెస్లీ అనేట ఆయన. సుసన్న వెస్లీ ఆమె తల్లి, ఆయన తల్లి. ఆమె ప్రియ దేవుని బిడ్డలారా పద్నాలుగు మంది పిల్లలట. ఇటున్నారా ఎంతమంది? పద్నాలుగు మంది పిల్లలు ఆమెకు. ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క గంట ప్రార్థన చేస్తుందట ఆమె. ఒక్కొక్క కొడుకు కోసం ఒక్కొక్క గంట ప్రార్థన చేస్తుందట. పద్నాలుగు మంది పిల్లలండి ఆమెకు. పద్నాలుగు గంటల ప్రార్థన ఆమె చేస్తుంది. వారి పిల్లలు మళ్ళీ ఎట్లా మార్చబడ్డారంటే, ఇప్పుడు ఈ జాన్ వెస్లీ అనేటోళ్ళు ఇప్పుడున్న జాన్ వెస్లీలు కాదు, ఇప్పుడున్న జాన్ వెస్లీ ఓసన్న జాన్ వెస్లీ లేకపోతే యంగ్ హోలీ టీమ్ జాన్ వెస్లీ కాదు. వాళ్ళందరూ ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని ఆ పేర్లు పెట్టుకున్నారు. ఈ మెథడిస్ట్ సంఘములన్నీ మన భారతదేశంలో అమెరికా ఆయా చాలా దేశాలలో సంఘాలు స్థాపించబడ్డాయి. ఈయన ఒక్కడు ప్రియ దేవుని, అప్పుడు ఓన్లీ రోమన్ క్యాథలిక్ ఒక్కటే ఉండేది. దానిలో నుంచి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది తప్పుడు సిద్ధాంతము, వీళ్ళు కాదు, పోపులు కాదు, మీ పాపాలు క్షమించి ఏదో పత్రం రాసి ఇచ్చేది కాదు. మీ పాపాలు యేసుక్రీస్తు ప్రభులో క్షమించి అది ఉచితంగా ఇచ్చేదే, మీరేదో డబ్బులు ఇచ్చి మీ పాపాలు క్షమించుకునేది లేదని ప్రియ దేవుని రోమన్ క్యాథలిక్ లో నుంచి వెళ్ళి అనేకులను ప్రియ దేవుని బిడ్డలారా ఇండిపెండెంట్గా బయటకు తీసుకొని వచ్చి అనేకులను క్రీస్తు వైపు తిప్పాడు ఆయన. అందులో నుంచి వెళ్ళి ఒక్కొక్క మిషనరీగా బయలుదేరి అనేక దేశాలలో ప్రియ దేని బిడ్డలారా గొప్ప సేవకులుగా వాళ్ళు మార్చబడ్డారు ఈ జాన్ వెస్లీ ద్వారా. ఈ జాన్ వెస్లీ కాదు, అతని సహోదరులు కూడా భూమిని తలకిందులు వేసేంత అపోస్తులుగా మార్చబడ్డారండి. హల్లెలూయా. వాళ్ళు పెద్దగైన తర్వాత అంతటి కార్యాలు చూడడానికి గల కారణం వాళ్ళు చెప్పే ప్రతి సాక్ష్యములో మా తల్లి మా కోసం ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క గంట ప్రార్థన చేసేదని వింటున్నారా? మా తల్లి మా కోసం ఒక్కొక్క గంట ప్రార్థన చేసేది అని వాళ్ళు చెప్తూ వచ్చారు. నేను అంటున్నాను, నేను ముగిస్తున్నాను. నీ ప్రార్థన జీవితం ఎలాగుంది అసలు? గంట లేదు, కనీసం అందులో సగం ఇరవై నాలుగు గంటలలో మనం వాస్తవం ఒక రెండు గంటలన్నా దేవునికి ఇవ్వాలి. మనం అంత గొప్పలం కాదు, సరే ఒక్క గంట గంట కదా అసలు హాఫ్ అన్ అవర్ కన్నా పది నిమిషాలన్నా ప్రార్థన చేసేటోళ్ళున్నారా కనీసం? ఇక్కడ ఎట్లా పరిస్థితులు మారుతాయి అనుకుంటున్నారు? ఎంతకాలము ప్రియ దేని బిడ్డలారా, నిజంగా సేవకులతో ప్రార్థన చేసుకోవడం మంచిదే, కానీ నీ ప్రార్థన నీకు క్షేమాన్ని ఇస్తుంది. వింటున్నారా? చాలా సందర్భాలలో సేవకుడు అందుబాటులో ఉండకపోవచ్చు, పరిస్థితులు ఎలాగ ఉంటాయో, ఫోన్ ఉండకపోవచ్చు, ఎట్లుంటుందో పరిస్థితులు. నీ ప్రార్థన జీవితంలో నువ్వు కట్టుకుంటే నీ విశ్వాసం ద్వారా నువ్వు గొప్ప కార్యాలు చూడగలుగుతావు. వింటున్నారా? హల్లెలూయా. కనుక నీ ప్రార్థన కూడా నీకు చాలా అవసరం, నీ కుటుంబానికి అవసరం నీ ప్రార్థన, నీ ప్రాంతానికి, నీ బంధువులకు, అనేకులకు నీ ప్రార్థన అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన నిన్ను ఒక గొప్ప యోధుడిగా, యోధురాలుగా మారుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నీ ప్రార్థనని నీ జీవితంలో నీవు సక్సెస్ అయ్యేటట్టుగా చేస్తుంది. హల్లెలూయా. కనుక ఈరోజు నేను అంటున్నాను ఒకటే, నువ్వు ప్రార్థన పట్టులోగా ప్రార్థన చెయ్యి, ఖచ్చితంగా దేవుని యొక్క గొప్ప దీవెనలు పొందుకుంటా. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించండి. చిన్న ప్రార్థన కేక్ కట్ చేసుకుందాం. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎవరు మౌనంగా ఉండొద్దు. ఒక రెండు నిమిషాలు దేవుడు ఏ మాటలు నీతో మాట్లాడాడో ఆ మాటలు ఎత్తిబట్టి ప్రార్థన చేద్దాం. అవును నా దేవా, నీకు వందనాలు. నా జీవితంలో యేసయ్యా ప్రార్థన అనుభవం తగ్గిపోయింది. ఒకప్పుడు నా